మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలో మైనారిటీ గురుకులం స్కూల్లోని ఫుడ్ పాయిజన్ తోటి విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో వారిని గట్కేసర్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. స్కూల్లో మొత్తం 450 మంది విద్యార్థులు ఉండగా ఈ రోజు మధ్యాహ్నం ఆహారం తీసుకున్న తర్వాత 33 మంది విద్యార్థులు కడుపు నొప్పితో పాటు వాంతులు కూడా చేసుకున్నారు. ఆసుపత్రిలో విద్యార్థులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. కాగా వీరిలో 8 మంది పరిస్థితి విషమంగా ఉండటంతో వారిని అబ్జర్వేషన్ లో పెట్టి మిగతా వారిని ఇంటికి పంపించినట్లుగా ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. కాగా విద్యార్థుల పరిస్థితి తెలుసుకోవడానికి మేడ్చల్ నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి ఏనుగు సుదర్శన్ రెడ్డి ఆసుపత్రికి రాగా హాస్టల్ ప్రిన్సిపల్, వార్డెన్లు అడ్డుకోవడంతో స్థానికంగా ఉద్రిక్తత నెలకొంది.
మాట్లాడుతుంది కదా నాకు అన్నీ ఏం తమాషానా?
పిల్లల్ని తీసుకొని
నువ్వు ఒక పెద్ద అది లేక మాట్లాడుతున్నారు. నా చుట్టాల పిల్లలు ఉంటారు ఇప్పుడు ఇలా. ఏం
చుట్టాలైనా మన పిల్లలే, మన పిల్లలైనా మన పిల్లలే సార్.
పెద్ద గమ్మత్తుంది మీది.
అందరు మన పిల్లలే.
మీరే అడ్డుకొని న్యూసెన్స్ చేస్తున్నారు ఇక్కడ కూర్చొని. అంటే ఏం ఏదో దాచిపెడుతున్నారు ఇక్కడ మీరు.
మేము పిల్లలే ఈయనే ఉన్నారు సార్,
ఏం దాయలేదు, మీరు
మీరు
పిల్లలు ఈయనే ఉన్నారు.
కావాలంటే పిల్లలు
దాచిపెడుతున్నారు కాబట్టి మమ్మల్ని అడ్డుకుంటున్నారు.
మీరు అడగండి, పిల్లలు ఈయనే ఉన్నారు,
లేదు సార్,
ఏం తమాషాలు అవుతుందా మీకు?
అడగండి.
మాట్లాడినావమ్మా, నువ్వు ఎక్సైజ్ ఎందుకు వచ్చినావని జర చెప్పు ఇప్పుడు.
సార్ మీరు వచ్చి ఏమన్నారు చెప్తే ఇప్పుడు కూడా అదే చెప్తా.
బిజీ వస్తున్నారు సార్, కలెక్టర్ గారు బిజీ
మళ్ళీ మీరు ఇష్యూ అయితే
మైనార్టీ అంతా నీకు
వస్తున్నారు. మిమ్మల్ని మాట్లాడు.
కాదు, మైనారిటీ కాదు, నాకు మైనారిటీ హిందూ ముస్లిం ప్రాబ్లమే లేదు.
మైనార్టీ అంతా నీకేమన్నా అదా మళ్ళీ నీకేందంతా రుబాబు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు?
మీరు వచ్చి ఎలా మాట్లాడిండ్రు?
అవును, పేరెంట్స్కి చెప్పినావా అని అడిగినా.
మీరు పద్ధతి ఇట్లానే ఉందా?
పేరెంట్స్ అడుగు.
ఇట్లానే ఇప్పుడు రికార్డింగ్ ఉందనేసి మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, మీరు ఇట్లానే మాట్లాడతారా?
పిల్లల దగ్గర పోదాంపా ఇప్పుడు పోదాంపా పిల్లల దగ్గరికి.
మీరు కూడా రెస్ట్ తీసుకోండి, మీకు ఏమైనా కావాలంటే డాక్టర్, అది డాక్టర్ కూడా అని చెప్పారు, వీళ్ళు హై డైజెషన్ ప్రాబ్లమే తప్ప మిగతా ఫుడ్ పాయిజన్ అయితే కాదు.
పాయిజన్ కాదని చెప్పారు.
ఇన్ కేస్ ఫుడ్ పాయిజన్ అయితే మొత్తం ఓవరాల్ స్కూల్ స్ట్రెంత్ ఎఫెక్ట్ కావాలి.
స్కూల్ మొత్తం కావాలి కదా సార్.
ఇది కాలేదు, ఎందుకంటే స్టూడెంట్స్ కొంతమంది చికెన్ తీసుకున్నారు హాఫ్ ఇమీడియట్గా మా మెనూలో కూడా కొంచెం హెవీ ఫుడ్డే ఉంది, ప్యాటర్న్ మెనూ అలాగే ఉంది. సో మళ్ళీ ఈవినింగ్ టైం ఇది తీసుకున్నారు, పప్పాయ తీసుకునేటప్పటికి పప్పాయ కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు కదా, అట్లా వాళ్ళు కొంచెం అన్డైజెషన్ ప్రాబ్లంలో ఫీల్ అయ్యారు. షూర్ సార్, మేము అందరం జాగ్రత్తగానే
అందరితో జాగ్రత్తగా
మీరు
ఉన్నాం కాబట్టి
ఉంటారు.
ఉండరు కదమ్మా, ఇప్పుడు మీరైతే ఉండరు కదా.
ఓకే సార్. మేము జాగ్రత్తగా ఉండకపోతే మేము పిల్లల్ని ఇక్కడే వదిలేసి వాళ్ళ మదనాన్ని వదిలేసి మేము వెళ్ళిపోయేవాళ్ళం సార్.
మీరు అది వేరే విషయం అమ్మా. ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు తీసుకొచ్చారు హాస్పిటల్, నేను కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తా. కానీ సేమ్ టైం ఏంటంటే ప్రభుత్వ పరంగా ఏదైతే చర్యలు తీసుకున్నారో దానికి అనుకూలంగా మీ గురుకులము ఫుడ్లో ఏమైనా ఇబ్బంది జరగవచ్చు. అది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది, అందరి మీద ఉంటుంది.
తప్పకుండా ఉంది. మేము అట్లా కూడా ఫుడ్ పాయిజన్ అట్లా ఏం లేదు సార్, బాగానే చేసాము.
ఇప్పుడు మీరు అటువంటప్పుడు మీరు వచ్చిన వాళ్ళని కూడా మీరు నువ్వెవరు, నీకెందుకు
ఇప్పుడు
లేదు లేదు, మేము ఎందుకు అనాల్సి
అవసరము,
అట్లా అనలేదు సార్.
వచ్చిందంటే పిల్లలు అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు కదా, కొంచెం గట్టిగా అరుస్తున్నారు కాబట్టి మీకు ఆ ఇంటెన్షన్ ఉంది కాబట్టి.
అవసరం ఏం లేదమ్మా. నువ్వు తల్లిదండ్రులకు చెప్పాలి కదా, నేను తల్లిదండ్రులకు చెప్పాలి కదా, తల్లిదండ్రులకు
ఎస్
సార్ ఇంకా మేము ఖండించినాం సార్.
చెప్పలేదు కదా నా బాధ. ఏం వాళ్ళ తండ్రికే ఫోన్ చేసినా కానీ నా దగ్గర
ఇన్ కేస్ వాళ్ళకి తగ్గకపోతే
స్కూల్ దగ్గర ఉన్నాయి సార్, స్కూల్ దగ్గర ఉన్నాయి సార్.
రికార్డింగ్ ఉంది, నా దగ్గర రికార్డింగ్ ఉంది.
కొంతమంది సార్ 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 ఇద్దరు పేరెంట్స్ వచ్చి ఆల్రెడీ స్టూడెంట్స్ని తీసుకుని వెళ్ళారు.
నేను తల్లి, నేను వాళ్ళ ఫాదర్కి చేసిన.
మిగతా వాళ్ళకి ఏమైనా సీరియస్ ఉంటే మేమే తీసుకుంటాం సార్.
పేరెంట్స్ ఉన్నారు, స్కూల్ దగ్గర ఉన్నారు పేరెంట్స్ కొంతమంది.
మీరు ఏ చిన్న ఇప్పుడు మంచిగా వాళ్ళు మంచిగా ఉన్నారు ఓకే, మంచిగా కాకపోతే
మేము ప్రిన్సిపల్స్ మదర్స్ లాగా ఉంటాం సార్. కాకపోతే మేమే ఇనిషియేషన్ తీసుకుంటాం. మీరు టెన్షన్ పడాల్సిన ఏం అవసరం లేదు సార్, ఎందుకంటే మేము వదిలేసే వాళ్ళమైతే ఎప్పుడూ వెళ్ళిపోయేవాళ్ళం.
టెన్షన్ ఏంటి అమ్మా?